సినీ నటుడు అల్లు అర్జున్ వివాదంపై AP deputy CM Pawan Kalyan స్పందించారు. గోటితో పోయేదాన్ని గొడ్డలి వరకు తెచ్చారని అన్నారు. చట్టం ఎవరి చుట్టం కాదని తెలిపారు. రేవంత్ గొప్ప నాయకుడని, కింది స్థాయి నుంచి ఎదిగారని తెలిపారు. వైసీపీ విధానాల తరహాలో తెలంగాణలో వ్యవహరించలేదని, తెలంగాణలో బెనిఫిట్ షోలకు టికెట్ ధరల పెంపుకు అనుమతిచ్చారని పవన్ స్పష్టం చేశారు. సినీ నటుడు అల్లు అర్జున్ వివాదంపై AP deputy CM Pawan Kalyan స్పందించారు. గోటితో పోయేదాన్ని గొడ్డలి వరకు తెచ్చారని అన్నారు. చట్టం ఎవరి చుట్టం కాదని తెలిపారు. రేవంత్ గొప్ప నాయకుడని, కింది స్థాయి నుంచి ఎదిగారని తెలిపారు. వైసీపీ విధానాల తరహాలో తెలంగాణలో వ్యవహరించలేదని, తెలంగాణలో బెనిఫిట్ షోలకు టికెట్ ధరల పెంపుకు అనుమతించారని పవన్ స్పష్టం చేశారు. సినీ నటుడు అల్లు అర్జున్ వివాదంపై ఏపీ డిప్యూటీ సీఎం పవన్ స్పందించారు. రేవంత్ రెడ్డిని కాస్త పొగిడినట్టే కనిపిస్తోంది. అయితే ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ రమేష్ ఫోన్ లైన్ లో అందిస్తారు. Ramesh, good afternoon. Pawan Kalyan వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు రమేష్?
అధినేత AP deputy CM Pawan Kalyan తో ఈరోజు దిల్ రాజు సమావేశమయ్యారు. దిల్ రాజు సమావేశమైనటువంటి సందర్భంలోనే అల్లు అర్జున్ వివాదానికి సంబంధించినటువంటి అంశం పైన కూడా Pawan Kalyan స్పందించడం జరిగింది. ఇటీవలే అల్లు అర్జున్ నటించినటువంటి పుష్ప 2 సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమా రిలీజ్ సందర్భంగా సంధ్యా థియేటర్ లో తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో రేవతి అనే మహిళ చనిపోవడంతో పాటు ఆమె కుమారుడు కూడా తీవ్ర అస్వస్థకు గురైనటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ అంశానికి సంబంధించి గతంలోనే అల్లు అర్జున్ తెలంగాణ ప్రభుత్వం అరెస్ట్ కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆయన ఆ తర్వాత బెయిల్ పైన బయటకు వచ్చారు. ఇక ఈ అంశానికి సంబంధించి ఒకవైపు వివాదం కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో తాజాగా ఈ అంశానికి సంబంధించి AP deputy CM Pawan Kalyan కూడా స్పందించారు. సంధ్యా థియేటర్ అంశం అనేది గోటితో పోయే అంశం, దీన్ని గొడ్డల వరకు తీసుకొచ్చారని ఆయన అభిప్రాయపడ్డారు. సంధ్యా థియేటర్ ఘటనలో చనిపోయినటువంటి రేవతి కుటుంబాన్ని గతంలోనే అల్లు అర్జున్ కానీ లేదంటే ఆ టీం కానీ పరామర్శించుంటే బాగుండేది, వారిని ఆదుకుని ఉంటే బాగుండేదనే అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. అదే సందర్భంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహరించినటువంటి ఆ తీరును అయితే Pawan Kalyan మెచ్చుకున్నట్టే చెప్పుకోవచ్చు. రేవంత్ రెడ్డి చాలా కష్టపడి పైకి వచ్చారు. ఆయన సమర్థవంతమైనటువంటి నాయకుడు అని కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఈ సినిమాలకు సంబంధించి బెనిఫిట్ షోల విషయంలో కావచ్చు, టికెట్ల పెంపు విషయానికి సంబంధించి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వ్యవహరించేటువంటి తీరుగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరించలేదు అని ఒక అభిప్రాయాన్ని కూడా Pawan Kalyan వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. మొత్తంగా ఇటు సంధ్యా థియేటర్ వివాదంలో అల్లు అర్జున్ అదేవిధంగా పుష్ప టీం వ్యవహరించిన తీరు పట్ల కొంత Pawan Kalyan అసంతృప్తిని వ్యక్తం చేస్తూనే మరోవైపు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరించినటువంటి తీరును ఆయన మెచ్చుకునే ప్రయత్నం చేశారని అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. Sravanthi.
Right Ramesh, thank you, thanks for the updates.